నిన్ను పట్టుకొని నువ్వు వెనక్కి వెళ్ళాలి. ఈ కర్మలను ఇది అనుభవిస్తుందంటే ఈ కర్మలను ఇచ్చేవాడు ఒకడు ఉన్నాడు కదా, ఎవడు అంటే ఎవడో ఒకడు ఇచ్చేవాడు లేకపోతే ఈ కర్మలు రావు కదా. కాబట్టి కర్మలను ఇచ్చేవాడు ఒకడు ఉన్నాడు, దాన్ని ఇది అనుభవిస్తుందంటే ఇది కర్మ చేసుకుంటేనే ఇది అనుభవించింది, లేకపోతే ఇది అనుభవించదు అని తెలుసుకుని ఇప్పుడేం చేయాలి? ఆ ఇచ్చేవాడెవడో వాణ్ణి తెలుసుకోవాలి. వాణ్ణి తెలుసుకుంటే అప్పుడు ఈ కర్మలు చేయడంలో మార్పు వస్తుంది. లేకపోతే ఈ కర్మలు చేసుకుని దీంట్లోనే పడి మగ్గి నాశనం అవుతాడు, అంతే. స్థూల శరీరము, సూక్ష్మ శరీరము, కారణ దేహము. దీన్ని ఏమంటున్నారంటే ప్రత్యక్ష అనుమాన అనుభవం. స్థూల శరీరం ప్రత్యక్షంగా కనిపిస్తూ ఉంది, సూక్ష్మ శరీరం అనుమానంతో తెలుస్తూ ఉంది, కారణ శరీరం అనుభవముతో తెలుస్తుంది. ప్రత్యక్షంగా స్థూల శరీరం తెలుస్తూ ఉంది, సూక్ష్మ శరీరం అనేది నీకు అనుమానం, అనుమానంతో చూడు. ఏమిటి ఇప్పుడు మీకు మీ యొక్క లోపల మీ లోపల ఈ కర్మను అనుభవించుట, ఈ సుఖమును అనుభవించుట, ఈ దుఃఖమును అనుభవించుట మీకు అనుభవానికి వస్తుందా లేదా? ఎవరు అనుభవిస్తూ ఉండేది? స్థూల శరీరం అనుభవిస్తూ ఉందా, లేదా వెనకాల ఉండేవాడు ఎవడో అనుభవిస్తున్నాడా? అంటే మీకు తెలియట్లేదన్నమాట. అంటే సుఖాన్ని అనుభవిస్తుంటది స్థూల శరీరం అనుభవిస్తుంది, కానీ మీకు తెలియట్లేదు.
సూక్ష్మ శరీరం
అంటే కాలుకు దెబ్బ తగిలిందని అనుకోండి, పళ్ళు నొప్పి వచ్చిందని అనుకో, పళ్ళు నొప్పి ఎవరు అనుభవిస్తున్నారు?
శరీరం స్థూల శరీరం అనుభవిస్తుంది. మనసు కలిసి
మనసు స్వామి.
మనసు.
పళ్ళు నొప్పి అయితే పళ్ళు నొప్పి ఉండని అక్కడే ఉండాలా, ఎందుకు నువ్వు పళ్ళు నొప్పితో బాధపడుతూ ఉండవు? దాన్ని బట్టి ఏమవుతుందంటే పరమేశ్వర. ఓం. ఈ స్థూల శరీరం అనేటువంటిది పైన పైన అనుభవించేటువంటి క్యాప్, దాని లోపల అనుభవిస్తుండేది మనస్సు. మనస్సే సూక్ష్మ శరీరం. సూక్ష్మ శరీరం అనేటువంటిది సూక్ష్మ శరీరం అనేది లోపల ఒకటి ఉంది, అది లోపలుండి నడిపిస్తున్నది దీన్ని దీన్ని తిప్పతా ఉంది. అది అది తిప్పకపోతే ఇది పైన క్యాప్ తిరగదు. కాబట్టి ఇది స్థూల శరీరం అనేది ప్రత్యక్షంగా కనిపిస్తుండేది. సూక్ష్మ శరీరం అనేది దీన్ని ఆడిస్తూ ఉండేటువంటిది. కారణ శరీరం అనేటువంటిది ఇంకొకటి ఉంది, అనుభవ అనుభవైక వేద్యం. సరే, అటుకు స్థూల శరీరం అయింది. తర్వాత సూక్ష్మ శరీరం కిం అనగా సూక్ష్మ శరీరం అంటే ఏమంటే అపంచీకృత సూక్ష్మ పంచమహాభూతైకృతం. స్థూల శరీరమేమో పంచీకృత పంచీకృత పంచమహాభూతైకృతం. స్థూల శరీరం ఉంది కదా, పంచీకృతం అయిన తర్వాత పంచీకృతం అయిన తర్వాత వచ్చిన దాంతో తీసుకున్నది ఈ స్థూల శరీరాన్ని. సూక్ష్మ శరీరం అనేది ఉందే, ఆ సూక్ష్మ శరీరం అనేది అపంచీకృత పంచమహాభూతై అంటే ఇంకా పంచీకృతం చెందల, పంచీకృతము చెందకుండానే ఉండేటువంటి అపంచీకృత సూక్ష్మ పంచమహాభూతముల చేత ఏర్పడినది. అది కూడా సత్కర్మజన్యం, దాని యొక్క కర్మను అనుసరించి వచ్చినది. సుఖదుఖాది భోగ సాధనం. ఇదేమో స్థూల శరీరం భోగాయతనం, అది భోగ సాధనం. సుఖదుఖాలను అనుభవిస్తున్నది సూక్ష్మ శరీరం. అదేంది అంటే జ్ఞానేంద్రియాన్ని, పంచ కర్మేంద్రియాన్ని, పంచ ప్రాణాదయో మనశ్చైకం బుద్ధిశ్చైక ఏవం సప్తదశ కళాభిః సహ యత్ తిష్టతి తత్ సూక్ష్మ శరీరం. సూక్ష్మ శరీరం అంటే ఏంటి అనేది చెప్తున్నారు ఇక్కడ. సూక్ష్మ శరీరం అనేటువంటిది సుఖదుఖాది భోగ సాధనం. సాధనము సాధ్యము రెండు ఉంటాయి. ఇక్కడ సాధనం అది అది మనస్సు అనేది అనుభవించాలంటే ఈ పైన ఉండేటువంటి ఈ క్యాప్ ఇబ్బంది పడితేనే ఆ వెనకాల ఉండేది అనుభవిస్తుంది. ఆ పైన ఉండేటువంటిది నీకు ఇబ్బంది కలగకపోతే దానికి అనుభవించేదానికి అది సూక్ష్మంగా ఉందిగా, కాబట్టి అది అనుభవించేదానికి ఉండదు. అది అనుభవించేదానికి ఈ సూక్ష స్థూల శరీరం వచ్చింది. ఈ స్థూల శరీరం పైన పెట్టుకొని దీన్ని అనుభవిస్తున్నదంతా సూక్ష్మ శరీరం. ఆ సూక్ష్మ శరీరం ఏదంటే అపంచీకృత సూక్ష్మ పంచమహాభూతై, అది ఇంకా అపంచీకృతం, పంచీకృతం కానటువంటి సూక్ష్మ పంచమహాభూతాలు ఉన్నాయి. దానిలో దాని దాని కర్మను అనుసరించి వాటిని తీసుకుని సుఖదుఖాలను అనుభవించేటట్లుగా ఉన్నది. అవేంటివంటే జ్ఞానేంద్రియాలు ఐదు, కర్మేంద్రియాలు ఐదు, పంచప్రాణాలు పదహైదు, మనస్సు ఒకటి, బుద్ధి ఒకటి, పదిహేడు. ఈ పదిహేడింటితో సహా కలిసి ఎస్ తిష్టతి, ఈ పదిహేడు ఇంద్రియాలతో ఏదున్నదో అది తత్ సూక్ష్మ శరీరం, అది సూక్ష్మ శరీరం. తర్వాత తర్వాత ఏమంటున్నాడంటే జ్ఞానేంద్రియాల గురించి చెప్తున్నాడు. శ్రోత్రం త్వక్ చక్షు రసన ఘ్రాణమితి పంచ జ్ఞానేంద్రియాణి. పంచ జ్ఞానేంద్రియాలు ఏంటివి అని అంటే చెప్తున్నాడు. జ్ఞానేంద్రియాలు ఏంటివంటే శ్రోత్రం అంటే చెవులు, త్వక్ అంటే చర్మము, చక్షు అంటే కన్నులు, రసన అంటే నాలుక, ఘ్రాణ అంటే ముక్కు. ఇది పంచ జ్ఞానేంద్రియాణి, జ్ఞాన ఇంద్రియాణి, జ్ఞానము తెలుసుకునేటివి. ఈ ఈ కన్ను, ముక్కు, చెవి, నాలుక, చర్మం ఉన్నాయే, ఇవి స్థూలం. కన్ను కన్నుగానే ఉంది, కన్ను కన్నుగానే ఉంది, కోమాలో ఉన్నాడు వాడు, ఇట్లా తెరిచి చూస్తాడు. వాడేమన్నా గుర్తిస్తున్నాడా? వాడు గుర్తించట్లా. నీకు జ్వరం వచ్చింది, నాలుగు నాలుగుగానే ఉంది, రుచి తెలుస్తుందా? తెలియట్లే. మరి ఉందిగా, మరి రుచి తెలియచ్చుగా. అంటే ఆడ ఆ ఇంద్రియం అనేటువంటిది దానిలో ఉన్నది, దానిలో ఉన్నది. దేనిలో ఉన్నది? కంటిలో చక్షురింద్రియం ఉన్నది, చెవిలో శ్రోత్రేంద్రియం ఉన్నది, నాలుకలో రసనేంద్రియం ఉన్నది, ముక్కులో ఘ్రాణేంద్రియం ఉన్నది, చర్మములో స్పర్శేంద్రియం ఉన్నది. నీకు పైకి ఇవి కనిపిస్తున్నాయి, ఇవి క్యాప్స్, దాని లోపల ఉన్నది ఇంద్రియాలు. తరువాత శ్రోత్రస్య దిగ్దేవత త్వచో వాయు చక్షుష సూర్య రసనయా వరుణ ఘ్రాణస్యాశ్వినౌ ఇది జ్ఞానేంద్రియ దేవతాః. ఈ ఇంద్రియాలకు అధిష్టాన దేవతలను చెప్తున్నారు.
శ్రోత్రమునకు దిక్ దేవత, శ్రోత్రాలకు దిక్కులే దేవత, శ్రోత్రేంద్రియములో దిక్కులే దేవత. తర్వాత త్వచో వాయు, త్వక్ అంటే ఈ త్వగింద్రియం, స్పర్శేంద్రియమునకు వాయువు అధిదేవత. చక్షురింద్రియానికి సూర్యుడు అధిదేవత, రసనేంద్రియానికి వరుణుడు అధిదేవత, ఘ్రాణేంద్రియమునకు అశ్విని దేవతలు అధిదేవతలు. ఇప్పుడు దేవతలంతా ఎక్కడున్నారు? ఇవే, ఇవి వీటిని తెలుసుకుంటూ ఉందే దాన్ని దేవత అన్నారు. అంతేగాని వేరే దేవత ఇంకెక్కడో లేదు. సూర్యుడు అంటే ఇప్పుడు సూర్యుడు అక్కడ ఉన్నాడు కదా అంటే సూర్యుడు అక్కడ ఉన్నాడు. సూర్యుడు అనేది మండే అగ్నిగోళం అది. ఆ సూర్యుడు ఒక నక్షత్రం. ఆ సూర్యుడు యొక్క వెలుగున్నదే, ఆ వెలుగు ప్రభావము ఇక్కడున్నది కంటిలో. త్వక్ చర్మమునందు వాయువు యొక్క ప్రభావం ఉన్నది కాబట్టి నీకు స్పర్శ తెలుస్తున్నది. శ్రోత్రముల యందు దిక్కులు అంటే ఇవన్నీ అంతా కలిసి ఉన్నది ఇక్కడ ఉన్నది కాబట్టి అందుకు నీకు తెలుసుకుంటున్నావు. రసనేంద్రియములో వరుణ దేవుడు, నోట్లో నీళ్ళు ఊరుతుంటాయి ఉండవా, అదే వరుణదేవుడు. ఘ్రాణేంద్రియములో అశ్విని దేవతలు ఉన్నారు వాళ్ళు. తర్వాత శ్రోత్రస్య విషయ, దాని విషయం దాని పనులేంటి చెప్తున్నారు. జ్ఞానేంద్రియాలు కదా, జ్ఞానేంద్రియ కర్మేంద్రియ ప్రాణము మనస్సు బుద్ధి కదా, ఇది సూక్ష్మ దేహం కదా. ఆ సూక్ష్మదేహాన్ని గురించి వివరిస్తున్నారు. దాంట్లో ముందు పంచ జ్ఞానేంద్రియాల గురించి చెప్తున్నారు, తర్వాత కర్మేంద్రియాలు చెప్తారు, తర్వాత ప్రాణాన్ని చెప్తాడు, దానికి అధిష్టాన దేవతలు చెప్తున్నారు, అవి ఏం పనులు చేస్తా చెప్తున్నాడు. శ్రోత్రస్య విషయ శబ్దగ్రహణం. శ్రోత్రానికి ఏం విషయం అంటే శబ్దగ్రహణం. అంటే చెవులు, చెవులు చెవులా ఏంటంటే అంటే చెవులు ఏంటంటే అంటే నువ్వు మిషన్ ఎందుకు పెట్టుకున్నావు? చెవులు ఉంటాయి కదా నీకు, బాగానే ఉంటాయి కదా చెవులు. చెవులేనట్లా చెవులలో ఉండేటువంటి శ్రోత్రేంద్రియం అనేది అది పని చేయట్లేదు కాబట్టి ఆ శ్రోత్రేంద్రియానికి ఇప్పుడు వినుట, శబ్దమును గ్రహించుట అనేది శ్రోత్రేంద్రియము ఉంది లోపల. త్వచో విషయ స్పర్శ గ్రహణం. త్వగింద్రియానికి అంటే చర్మం, చర్మమునకు స్పర్శను గ్రహించే సామర్థ్యం. చక్షుషో విషయో రూపగ్రహణం, కంటికి రూపమును చూసే సామర్థ్యం. రసనయ నాలుకకు రసము చూసే అంటే రుచిని చూసేటువంటి స్థితి. ఘ్రాణస్య విషయో గంధగ్రహణమితి, ముక్కుకి గంధమును అంటే వాసనను చూసే సామర్థ్యం ఇది ఉంటుంది. తర్వాత కర్మేంద్రియాలు. కర్మేంద్రియాలు ఏంటివి అంటే వాక్ పాణి పాద పాయు ఉపస్థాని ఇది పంచకర్మేంద్రియాని. కర్మేంద్రియాలు ఏవి అంటే ఇట్లా చెప్పాలా, జ్ఞానేంద్రియాలు అంటే వరుసగా చెప్పాలా, అంతేగాని ఆడొకటి ఏడొకటి ఏడొకటి అట్లా చెప్పకూడదు. వాక్ పాణి పాద పాయు ఉపస్థ ఇట్లాగే చెప్పాలి. వాక్ అంటే మాట్లాడేటువంటి నోరు, పాదం అంటే వాక్ పాణి, వాక్ పాణి, పాణి అంటే చేతులు, పాదం అనంటే పా కాళ్ళు, పాయువు, పాయువు అంటే గుదేంద్రియం, ఉపస్థ అంటే జననేంద్రియం, మూత్రరంధ్రం. ఇవి వాక్ పాణి పాద పాయు ఉపస్థ. ఇవి ఇలాగే ఎందుకు వస్తాయి, ఇలాగే ఎందుకు వస్తాయి ఎందుకు చెప్పాలంటే ఆకాశం, ఆకాశం తర్వాత వాయువు, వాయువు తర్వాత అగ్ని, అగ్ని తర్వాత జలం, జలం తర్వాత భూమి. ఇప్పుడు ఆకాశం, ఆకాశానికి సంబంధించి శబ్దం, ఆ శబ్దానికి సంబంధించి కర్మేంద్రియం అనేది నోరు. ఆకాశం తర్వాత వాయువు, వాయువుకు సంబంధించి వాయువు కదా అది, ఆకాశం తర్వాత వాయువు, వాయువుకు సంబంధించి వచ్చింది చెయ్యి. తర్వాత అగ్ని, అగ్నికి సంబంధించి వచ్చేటువంటిది పాదం. తర్వాత జలం, జలంకు సంబంధించి వచ్చేటువంటిది పాయు. తర్వాత భూమి, దానికి సంబంధించి మూత్రరంధ్రం. ఇవి వస్తాయి. కానీ ఇక్కడ ఏం చెప్తారో చూద్దాం. ఎందుకంటే ఈ సూక్ష్మ పంచ అపంచీకృత పంచమహాభూతములలో అవేమవుతాయంటే సత్వరజస్తమో గుణాలుగా ఏర్పడి దాని యొక్క సత్వగుణము నుండి జ్ఞానేంద్రియాలు పుడతాయి, రజోగుణము నుండి కర్మేంద్రియాలు పుడతాయి, తమో గుణము నుండి స్థూల పంచమహాభూతాలన్నీ వచ్చినాయి. కాబట్టి ఆ జ్ఞానేంద్రియములు అనేటువంటివి జ్ఞానం నుంచి పుట్టినాయి.
వాటి యొక్క జ్ఞానము అంటే సత్వగుణం యొక్క ఇప్పుడు ఏమిటి శబ్దము, శబ్దం అనేటువంటిది ఒకటి ఉందిగా, శబ్ద తన్మాత్ర. శబ్ద తన్మాత్ర ఏమైంది? మూడయ్యిందిగా. శబ్ద తన్మాత్ర మూడయ్యింది. శబ్దం అనేది మూడేంటి? సత్వగుణం, రజోగుణం, తమోగుణం. ఇప్పుడు శబ్దం అనేటువంటిది ఏదున్నదో ఆ శబ్దం అనేటువంటిది దాని నుండి ఈ ఐదుగా ఏర్పడిందిగా, దాంట్లో సత్వగుణంతో కలిసిందిగా, సత్వగుణముతో అన్నింటితో కలిసింది, రజోగుణముతో అన్నింటితో కలిసింది, తమో గుణముతో అన్నింటితో కలిసింది. ఇప్పుడు ఆకాశముగా ఏర్పడినటువంటిది ఏది ఉన్నదో ఆకాశంలో సత్వగుణం, రజోగుణం, తమోగుణం మూడున్నాయిగా. ఆకాశంలో సత్వగుణము అనేటువంటిది జ్ఞానేంద్రియం అవుతుంది, ఆకాశంలో రజోగుణం అనేది కర్మేంద్రియం అవుతుంది, ఆకాశంలో తమో గుణం అనేది స్థూలముగా స్థూలంగా ఉండేటువంటి ఇంద్రియంగా ప్రకటమవుతుంది. అది అందుకోసమని కర్మేంద్రియము, జ్ఞానేంద్రియము, తర్వాత స్థూల ఇంద్రియం, స్థూల రూపం. ఇప్పుడు చెవి ఉంది, చెవిలో దో ఈ చెవి స్థూలం, ఈ చెవి స్థూలం, దీనిలో ఉందే అది ఇంద్రియం, జ్ఞానేంద్రియం. తర్వాత శబ్దం గ్రహిస్తూ ఉందే, ఆ శబ్దం గ్రహిస్తూ ఉందే, గ్రహిస్తూ ఉండుట అనేది జ్ఞాన గుణ జ్ఞానేంద్రియం. శబ్దమును గ్రహించుట అనేటువంటిది శ్రోత్రేంద్రియము అనేటువంటి జ్ఞానేంద్రియం. ఈ చెవి లోపలుందే అది శ్రోత్రేంద్రియం.
శ్రోత్రం వినుట.
ఈ చెవి ఉందే ఇది తమోగుణం. ఈ చెవి తమోగుణం, దీని లోపల ఉండే పరికరం శ్రోత్రేంద్రియం అనేటువంటిది ఏది ఉన్నదో అది ఆ రూపంగా ఉండేటువంటిది రజోగుణం. శబ్దమును వినుట అనేది సత్వగుణం. సరే, ఇప్పుడు వాక్కు పాణి పాదపాయుపస్థలు ఇక్కడ చెప్తున్నారు. వాక్ దేవతకు వహ్ని, వాచో దేవత, వాచో దేవత అంటే వాక్కుకి అగ్ని అధిదేవుడు. హస్తయోహో ఇంద్రహ, హస్తమునకు ఇంద్రుడు అధిదేవత. పాదయోహో విష్ణు, పాదములకు విష్ణు అధిదేవత. పాయోహో మృత్యు, పాయు పాయు అంటే గుదం, గుదేంద్రియమునకు మృత్యుదేవత అధిదేవత. ఉపస్థస్య ప్రజాపతి, ఉపస్థకు ప్రజాపతి అంటే జననేంద్రియానికి ప్రజాపతి. ఇప్పుడు ప్రజాపతి బ్రహ్మ, బ్రహ్మ ఎక్కడున్నాడు? నీ యొక్క జననేంద్రియములో బ్రహ్మ ఉన్నాడు, నీ యొక్క పాయురింద్రియములో మృత్యు ఉన్నది, నీ పాదముల యందు విష్ణువు ఉన్నాడు, నీ చేతులలో ఇంద్రుడున్నాడు. చూడు ఎట్లున్నదో. అగ్ని వాగింద్రియంలో అగ్ని ఉంది.
తర్వాత వాచో విషయో భాషణం, దాని పనులు. వాక్ వాగింద్రియం యొక్క పని ఏంటి అంటే వాచో విషయ, వాచో మాట, వాక్, ఈ వాక్ నోరు, ఈ నోటి యొక్క పని ఏంటంటే భాషణం, మాట్లాడుట. పాణ్యో పాని, పాని అంటే చేతులు, చేతుల యొక్క విషయం ఏంటంటే వస్తుగ్రహణం, తీసుకోవడం ఇవ్వడం. పాదయోహో విషయో గమనం, పాదం యొక్క పని పోవడం రావడం. పాయు యొక్క విషయం విషయ మలత్యాగ, శరీరంలో ఉండేదాన్ని విడిచిపెట్టుట. ఉపస్థస్య విషయ ఆనందం, జననేంద్రియానికి విషయం ఆనందం. అక్కడికి సూక్ష్మ శరీరం అయింది. ఇంకా కారణ శరీరం. కారణ శరీరం కిం, కారణ శరీరం అనగా ఏమి? కారణ శరీరం ఉందిగా. కారణ శరీరం లేకపోతే నువ్వు నిద్రే లేకపోతే, నువ్వు నిద్రలో నుంచి వచ్చినావా, నిద్రలో లేకుండా వచ్చినావా? నిద్రలో నుంచి కదా లేచి వచ్చినావు. నేను అప్పుడే ప్రశ్న వేసిన, నువ్వు ఎక్కడి నుంచి వచ్చినావు అని అంటే నీ నిద్ర, నీ నిద్రలో నుంచి కదా నువ్వు నిద్రపోయినావు కదా, నిద్రపోయి నిద్రలో నుంచి కదా లేచి వచ్చినావు. ఆ నిద్ర అనేటువంటిది ఏదుందో అది కారణం. నువ్వు పుట్టుక ముందు కూడా నువ్వు ఎట్లున్నావో నీకు తెలియదు. దాంట్లో నుంచి నువ్వు పుట్టుకొని వచ్చినావు, దాంట్లో నుంచి నువ్వు పుట్టుకొని వచ్చినావు అంటే నీ మూలం ఎక్కడుంది? అక్కడుంది, నిద్రలో ఉంది. నిద్ర అనేటువంటిది కారణ శరీరం. ఆ నిద్ర కారణ శరీరమై ఆ కారణ శరీరంలో నుంచి నువ్వు బయట వచ్చినావు. వచ్చినావు కదా, ఇప్పుడు పుట్టుకొని వచ్చినావుగా. ఎప్పుడు పుట్టినావు? ఇప్పుడే పొద్దున్నే పుట్టినావు. నీకు మెలకు వచ్చిందే, మెలకు వచ్చినప్పుడు పుట్టినావు. నేను పలానా రోజు పుట్టినాను అనుకునేవాడు అజ్ఞాని. పలానా తేదీ పుట్టినానని చెప్పి వాడు పుట్టినరోజు పండుగలు చేసుకుంటాడే వాడెవడు? దేహాభిమానము చేత బాగా బంధింపబడిన వాడు. ఇప్పుడు దేహాభిమానంతో ఉంటారో లేదో ఆత్మజ్ఞానం వైపు తెలుసుకుంటూ ఆత్మజ్ఞానం వైపు ప్రయాణం చేసి ఈ సుఖదుఖముల నుంచి బయటపడి ఆత్మానంద స్వరూపాన్ని పొందుతారో మీ చేతిలో ఉంది. కాబట్టి దో ఈ శరీరం, ఈ కర్మ అనేటువంటిది కదా కనిపిస్తుంది. పొద్దున లేచిన తర్వాత ఎన్ని వచ్చి పన్నాయి మీకు? పన్నాయా లేదా? ఇన్ని వచ్చి పన్నాయంటే ఏంటవి? అవన్నీ కర్మ నుంచి వచ్చి పన్నాయి. ఈ కర్మను పోగొట్టుకొని నీ యొక్క సహజత్వమైనటువంటి ఆత్మస్థితిలోకి చేరడానికి నీకు ఈ శరీరం ఇచ్చిండేది. ఈ శరీరాన్ని అట్లిస్తే దాన్ని తెలుసుకోకుండా ఈ శరీరంతో మరింత కర్మలు చేసుకుంటూ మేము బయట పోయి అనేకమైన ఎంతో సంపాదించాలా, చేసుకోవాలా, పడాలా అనుకుంటారు, పడుకుంటారు. వాళ్ళు ఏమంటారంటే వాడిని అజ్ఞాని, వాడిని అజ్ఞాని. ఆ అజ్ఞానిని కూడా మళ్ళీ ఏమన్నారంటే అసురులు అన్నారు.
అసుసు రమంతే ఇతి అసురాహ. అసుసునంటే ప్రాణములు, అసువులు అంటే ప్రాణములు. ఆ ప్రాణముతో భోగములను అనుభవించేదానికి ప్రయాణం చేసేవాడు. రమంతే అంటే దానిని అనుభవించేవాడు. దేన్ని అనుభవించేవాడు? ప్రాణములు ఉన్నంత వరకు జ్ఞానేంద్రియాలతో, కర్మేంద్రియాలతో, మనసుతో బయట ఉండేదాన్ని అనుభవించేదానికి కదా పోతున్నాడు వీడు. వాడిని ఇప్పుడు ఏమన్నారు? అసుర్యానామతే లోకాహ. వాళ్ళు ఇప్పుడు అసురులు. అసురులు అంటే రాక్షసులు. నేను చెప్తా ఉండేది కాదు, ఉపనిషత్తు చెప్పింది మాట. అంటే వాడు అసురుడు. ఇంక దీన్ని బట్టి మీరు లెక్కేసుకోండి. రాక్షసులు ఎక్కడున్నారు అంటే మనలో కాదు, ఈ జ్ఞానేంద్రియ కర్మేంద్రియ మనస్సుతో విషయాలను అనుభవించేదానికి ఎవడు పోయి ఆ విషయాల్లోనే పడి అదే సత్యమని అనుకుంటున్నాడో వాడు రాక్షసుడు. సరే, కారణ శరీరం కిం? కారణ శరీరం అంటే ఏమి చెప్పండి. అంటే అనిర్వాచ్యానా అనిర్వాచ్యానాద్య విద్యారూపం, అనిర్వాచ్యానా ఆద్య అవిద్యారూపం శరీరద్వయస్య కారణమాత్రం సత్స్వరూపాజ్ఞానం నిర్వికల్పక రూపం యదస్తి తత్కారణ శరీరం. అనిర్వాచ్యానాం అంటే అనిర్వాచ్యం, అది నిర్వచించేదానికి వీలు కాదు, కారణ శరీరాన్ని చెప్పేదానికి వీలు కాదు. అయితే లేదా ఉంది, ఉండే కదా, స్వప్నం సుషుప్తిలో నుంచినే కదా మీరు లేచి వచ్చినారు, కాబట్టి గాఢ నిద్రలో నుంచి వచ్చినారు. అనిర్వాచ్యం అది ఎప్పటి నుంచి ఉంది? ఆద్యం ఎప్పటి నుంచినో ఉంది. అవిద్యారూపం, అది అవిద్య. నీకేమైనా తెలుస్తా ఉందా? అది ఎట్లా ఉంది అనే విషయం తెలుస్తుందా? తెలియదు. అది అవిద్యారూపం. శరీరద్వయస్య కారణమాత్రం, స్థూల శరీరము సూక్ష్మ శరీరం రెండింటికి కారణం. ఈ రెండు అక్కడి నుంచి కదా పుట్టుకొని వచ్చినాయి. మీరు లేచినారు కదా, లేచి వచ్చినారు కదా. లేచి వచ్చినారని అంటే మీరు నిద్రలో నుండి మేల్కొని దాని నుంచి కదా పైకి వచ్చినారు. ఇప్పుడు ఆ నిద్ర అనేది కారణ శరీరం. ఆ కారణ శరీరంలో నుంచి సూక్ష్మ శరీరం మొదట వచ్చింది. సూక్ష్మ శరీరం నుంచి మళ్ళీ స్థూల శరీరం మళ్ళీ కదా గుర్తొచ్చింది మీకు. మళ్ళీ కదా ఆ స్థూల శరీరాన్ని లేపినారు కదా మీరు. స్థూల శరీరాన్ని లేపినారా లేకపోతే అదే లేచిందా? మీరు మీరు లేపి దానికి స్నానం చేపి మళ్ళీ దాన్ని ఏందేందో గుడ్డలు గిడ్డలు వేసుకొని దానితో ఇప్పుడు మీరు వచ్చినారు. అంటే మీరు వచ్చినారా, స్థూల శరీరం వచ్చిందా? స్థూల శరీరం వచ్చిందా?
మేము వచ్చినాం.
సూక్ష్మ శరీరం ద్వారా.
సూక్ష్మ శరీరం ద్వారా నడిచి వచ్చినారు. ఏం నేను నేను ఎట్లా వేదాంతం చెప్పాలబ్బా? వేదాంతం చెప్పాలంటే నేను ఎట్లా చెప్పాలా?
ఇంకా సహజంగా ఒకసారి నిజంగా చెప్పాలంటే ఇది ఒక దినంలో బోధపడేది కాదు స్వామి. మీరు చెప్తాడు అర్థం అర్థమవుతుంది కానీ మీకు బోధపడాలంటే ఎన్నో దినాలు.
ఈ స్థూల శరీరానికి సూక్ష్మ శరీరానికి మూల బీజం కారణ శరీరం, కారణం మాత్రం. అయితే సత్స్వరూప అజ్ఞానం, సత్స్వరూపాన్ని అంటే నేను అనేటువంటిది తెలియకుండా ఉండేటువంటి స్థితి, నిర్వికల్పక రూపం. అక్కడ ఏం వికల్పం లేదు, కానీ అక్కడ అదైతే ఉంది. అలా ఏదైతే ఉన్నదో యదస్తి తత్ కారణ శరీరం, అది కారణ శరీరం. తర్వాత అవస్థాత్రయం. ఇప్పుడు స్థూల శరీరం, సూక్ష్మ శరీరం, కారణ శరీరం మూడింటి గురించి చెప్పినట్లు అయినది.
కారణం
ఇంకిప్పుడు అవస్థాత్రయాల గురించి వస్తున్నాడు. ఈ అవస్థాత్రయాల గురించి రేపు తెలుసుకుందాం. ఎందుకంటే ఒకేసారి ఇప్పుడు ఇవి చెప్తేనే కొద్దిగా గ్రహించండి మీరు. దానిపైన
మనిషి స్వరూపమే చెప్పేసినాడు. అధిష్టాన దేవతల ప్రమాణంగా మొత్తం చెప్పేసినాడు. కొంచెం అంతా పుట్టుకతోనే
మీ దగ్గరే ఉందిగా, దాన్ని చూసుకోండి. ఇంకా సరే, మీకేమైనా సందేహాలు ఉంటే అడిగితే కావాలంటే నేను బాగా వివరిస్తా.
వరకు.
మీకు సందేహాలను అడిగితే వివరిస్తా. నేనైతే చెప్పినాను, ఇప్పుడు మీరు గ్రహించండి. ఇంకా మీరు బాగా కావాలా అని అంటే, మీకు ఏదైనా అర్థం కాకపోతే, ఏది అర్థం కాకపోయినా అడిగితే నేను చెప్తా. ఇప్పుడు స్థూల శరీరమైంది, సూక్ష్మ శరీరమైంది, కారణ శరీరం కూడా అయినది. ఇంకా అవస్థాత్రయం, అవస్థాత్రయం. ఇప్పుడు ఈ మనం ఇంతవరకు ఏమనుకుంటున్నాం? ఈ శరీరం అనేటువంటిది నేను అని అనుకుంటున్నాం. ఈ శరీరం నేను అంటే ఇప్పుడు ఏమైంది? ఇది ఇది కర్మతో వచ్చింది అనేటువంటిది తెలుస్తుందిగా ఇప్పుడు దీన్ని బట్టి. అంటే వెనకాల కర్మతో ఇది తయారు చేయబడింది. ఈ టేబుల్ ఉంది, ఈ టేబుల్ ఎట్లొచ్చింది? ఈ టేబుల్ అనేటువంటిది ఏదో చెక్క ఒక దాన్ని కొయ్యను తీసుకుని ఆ కొయ్యతో దాన్ని చెక్కి దాన్ని తోపడ చేసి దీనికి సరిపోయేటట్లుగా చేసుకుని దీన్ని ఈ విధంగా కదా చేశారు. అంటే ఇప్పుడు ఇది ఇక్కడ ఏముంది? ఇక్కడ ఇక్కడ కొయ్యి ఉంది, కొయ్యి ఉంది, కానీ ఇది టేబుల్గా చేసుకొని మనం దీన్ని ఉపయోగించుకుంటున్నాం. అలాగే ఈ ఇది ఇక్కడ ఉండేది కొయ్య కదా, కొయ్యి ఉందా టేబుల్ ఉందా? కొయ్యి ఉంది. ఇప్పుడు కొయ్యి అనాలనా టేబుల్ అనాలనా? కొయ్యి అనాలా. కానీ మనమేమంటున్నాం? టేబుల్ అంటున్నాం. అలాగే ఇది శరీరం ఉంది, దీన్ని శరీరం అనాలనా లేకపోతే కర్మజన్యమైనటువంటిది అననలనా? అంటే కర్మచేత పుట్టింది ఇది, కర్మచేత పుట్టిందా లేదా నువ్వు శరీరమా?
కర్మచేత పుట్టింది. కర్మచేత పుట్టింది అని చూడాలా. కర్మచేత పుట్టిందని చూస్తే అప్పుడు ఇది కర్మకు సంబంధించింది అవుతుంది. అప్పుడు ఈ కర్మను అనుభవిస్తూ ఉంది అనేది వస్తుంది. ఇది కర్మచేత పుట్టింది అనే భావన లేకుండా ఇది నేను అని చూస్తూ కూర్చున్నప్పుడు ఏమవుతుంది? నీకు కర్మ అవుతుంది. ఇది ఇంకా కర్మను పెంచుకొని అనేక జన్మలు ఎత్తేదానికి కారణమవుతుంది. కానీ ఇక్కడ మనం చేసుకుంటుండే ప్రయత్నం ఏంటంటే దీన్ని గుర్తింపజేసి దీనిని ఈ కర్మను తొలగించే ప్రయత్నం ఇక్కడ చేసుకుంటున్నాం. అది
కారణ శరీరం అంటే నిద్రపోయినప్పుడు ఉండేది.
అవును అజ్ఞానం. ఓం తత్సత్. ఓం అసతో మా సద్గమయ. ఓం తమసో మా జ్యోతిర్గమయ. ఓం మృత్యోర్మా అమృతం గమయ. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. ఓం సర్వం శ్రీ సద్గురుచరణారవిందార్పణమస్తు. ఓం జయ బోలో శ్రీకృష్ణ పరమాత్మకి జయ, బోలో గీతా మాతాకి జయ, బోలో భక్త మండలికి. హర నమః పార్వతీ పతయే. జయ సీతారాం. హరి ఓం తత్సత్. ఓం.
హరి ఓం సార్.